హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీలో ఎంతమందికి రొయ్యలు టమాటా కూర అంటే ఇష్టమండి? ఇలా వండుకొని వేడివేడి అన్నంలో కానీ చపాతీలు కానీ వేసుకొని తింటూ ఉంటే ఆహా మాటలు ఉండవండి, చాలా బాగుంటుంది కదా. చాలా ఈజీ కూడా. ఒక్క అరగంట కొంచెం కష్టపడితే మంచి కర్రీ రెడీ అయిపోద్ది. స్టార్ట్ చేసేద్దామా? కడాయి బాగా వేడెక్కాక ఒక టీ ఆయిల్ వేసుకొని మనం శుభ్రం చేసుకున్న రొయ్యలు కూడా వేసేసి, రొయ్యలు ఓకే వేయించకూడదండి, మన కర్రీలో తినేటప్పుడు గట్టిగా అయిపోతాయి. జస్ట్ దాంట్లో ఉన్న వాటర్ అనేది ఒక 70% వరకు కుక్ అయితే సరిపోతుంది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఓకే ఇంకా డ్రై చేసేస్తే కనుక గట్టిగా అయిపోయి తినేటప్పుడు రబ్బర్ లాగా సాగుతాయి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక 3 లవంగి మొగ్గలు, ఒక రెబ్బ కరివేపాకు, కరివేపాకు కొంచెం చిటపటలు అన్నిచ్చాక 2 పచ్చిమిర్చి ఘాట్లు. ఈ పచ్చిమిర్చి కూరలో మధ్య మధ్యలో కొరుక్కొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుము కూడా ఒక కప్పు వేసి ఉల్లిపాయలో ఉన్న పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. వేసేసి మళ్ళీ ఇంకా ఒక్క 2 నిమిషాలు కలిపి మూత పెట్టి 2 అంటే 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇందులో 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఎంత వీలైతే అంత సన్నగా తరిగిన టమాటా చాప్ కూడా వేసుకోవాలి. మీకు కుదరదు అంటే కనుక చక్కగా టమాటాలు మిక్సీ వేసి ఆ ప్యూరీ కూడా వేసుకోవచ్చు. కొంచెం మగ్గాక రుచికి సరిపడా కారం వేసి టమాటాలోండి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేదాకా 2 నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు దాంట్లోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చి రొయ్యలు కూడా వేసేసి 2 అంటే 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. చూడండి చక్కగా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక అర గ్లాస్ అంటే అర గ్లాస్ వాటర్ వేసి వాటర్ అంతా ఈరిపోయేదాకా సిమ్లో పెట్టుకొని చక్కగా కూరని ఎగరనివ్వాలి. ఆయిల్ అంతా చక్కగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఆహా కమ్మని కర్రీ రెడీ అండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం వంట కావాలో కామెంట్ చేయండి.